Man of masses young tiger junior N T R title పాత్రలో నటిస్తున్న భారీ బడ్జెట్ చిత్రం దేవర. కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్న నందమూరి కళ్యాణ్ రామ్ సమర్పణలో ఎన్టీఆర్ ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ పతాకాలపై మిక్కిలినేని సుధాకర్, హరికృష్ణ కే ఈ యొక్క సినిమాను నిర్మిస్తూ ఉన్నారు. జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తున్న ఈ యొక్క సినిమాలో మరో బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీ ఖాన్ కీలక పాత్రలో నటిస్తూ ఉన్నారు. మంగళవారం makers Devara movie theatrical trailer వేడుకను ముంబైలో ఘనంగా నిర్వహించారు. ఇక రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల నిడివిగల ఉన్న ఈ యొక్క ట్రైలర్ మాస్ ఎలిమెంట్స్తో అదిరిపోయిందనే చెప్పాలి. ఇక ఎన్టీఆర్ అభిమానులకు, మూవీ లవర్స్కు కోరుకునే యాక్షన్ సన్నివేశాలతో నిండి ఉంది ఈ యొక్క ట్రైలర్. ఇక ఈ యొక్క మూవీ కోసం దర్శకుడు కొరటాల శివ సృష్టించిన ప్రత్యేకమైన ప్రపంచం, ఆయన విజన్ అద్భుతంగా ఉన్నాయి. ట్రైలర్ను గమనిస్తే ప్రకాష్ రాజ్ గంభీరమైన వాయిస్ ఓవర్తో ప్రారంభమైంది. తీర ప్రాంతంలో ఇలాంటి భయాలు లేని ప్రజలు నివసిస్తూ ఉంటారు. అక్కడ ఉండే బైరా ఓ క్రూరమైన గ్యాంగ్తో అకృత్యాలకు పాల్పడతాడు. ఆ ముఠా అక్కడికొచ్చి ఓడలను దోచుకోవడమే కాకుండా కోస్ట్ గార్డులను కూడా చంపేస్తూ రక్తపాతాన్ని సృష్టిస్తారు. ఇక ఇలాంటి కొంతమంది కరుడుగట్టిన గ్రామస్తులకు భయాన్ని పరిచయం చేస్తాడు దేవరా. ఆ గ్రామానికి పెను ప్రమాదం నుంచి రక్షించే పవర్ఫుల్ పాత్రలో ఎన్టీఆర్ పాత్ర మనకు పరిచయం అవుతుంది. ఎన్టీఆర్ స్క్రీన్ ప్రజెన్స్, అద్భుతమైన డైలాగ్ డెలివరీ, ఆశ్చర్యపరిచే ఎలివేషన్ సన్నివేశాలతో ఉన్న ఈ యొక్క ట్రైలర్ అందరిలో సినిమాపై ఉన్న అంచనాలను మరింత పెంచేస్తూ ఉందని చెప్పాలి. ఇక ఎన్టీఆర్ త్రిపాత్ర అభినయం చేస్తున్నారు. భయానికి అర్థం చెప్పే ప్రతిరూపము పాత్ర ఒకటైతే, భయపడుతూ ఉండే మరో పాత్రలో ఎన్టీఆర్ కనిపించారు. బైరా అనే భయంకరమైన పాత్రలో సైఫ్ అలీఖాన్ కనిపించారు. ఎన్టీఆర్ సైఫ్ మధ్య ఉన్న సన్నివేశాలు చూస్తుంటే సినిమా నెక్స్ట్ లెవెల్లో అనే అంతగా అంచనాలు పెరిగిపోతూ ఉన్నాయి. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన లేడీ అమితాబ్ విజయశాంతి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. ఎన్టీఆర్ గారు ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ ఎంట్రీ సీన్స్ కానీ, మీ యాక్షన్ సీన్స్ కానీ, అలాగే మీ డ్యూయల్ రోల్ స్క్రీన్ ప్రజెన్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా అనిరుద్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, మీ డైలాగ్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క సినిమా మంచి రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ విజయశాంతి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.